తులారాశి వారి భూత భవిష్యత్తు వర్ధమానం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, రాజకీయ రంగంది, కళారంగంది, విద్య, వివాహం, ఆరోగ్యం, సంసారం, సంతానం, పర్సనల్ లైఫ్, ఫ్యూచర్ లైఫ్ ఎలా ఉంటుంది. తులారాశి వారి జాతకంలో వచ్చినండి దత్తాత్రేయుడు వచ్చిండు స్వామి, అలాగే రాముల వారు వచ్చిండ్రు, సీతారాములు. తులారాశి వారి జాతకం తూకం తూగినట్టు ఉంటుందండి. కూర్చుంటే రాజు, లేస్తే మంత్రి, తిరిగితే సేనాధిపతి. ఈ రాశి వారి జాతకం చిత్ర విచిత్రమైన గుణం ఉంటుందండి. స్త్రీల నుంచి బాగుపడేది ఉంది, అలాగే స్త్రీల నుంచి నష్టం వచ్చే అవకాశం ఉంది. అది చేసుకున్న భార్య కావచ్చు, లేదా ప్రేమించిన అమ్మాయి కావచ్చు, సన్నిహితురాలు కావచ్చు, లేదా పడరాని వాళ్ళు కావచ్చు. వాళ్ళతో వీళ్ళకన్నా వీళ్ళతో వాళ్ళకన్నా గొడవలు వచ్చే అసొంటి వాళ్ళతో కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి బయట వాళ్ళైనా కానోళ్ళైనా ఇంటోళ్ళైనా మంచి చేయటం మంచిది మీ జాతక బలానికి. కుటుంబ సభ్యుల మీద మాత్రం ధ్యానం ఖచ్చితంగా పెట్టాలి. కొందరు పెడతారు కానీ మాత్రం వారు చేసే కష్టం డబ్బు ఇచ్చి వెళ్ళటమే చూస్తారు తప్ప వాళ్ళ ఇంట్లో ఏ ఎవరు ఏ బాధపడుతున్నారు, ఎందుకు బాధపడుతున్నారు, ఎలా అవుతుంది ఇది అనేది ఆలోచన చేయరు. బాలలైనా పెద్దలైనా కొందరు మాత్రం రాజ్యం మొత్తం మంచి చేస్తూ ఉంటారు కానీ ఇంటి గురించి పట్టించుకోరు. నేను ఇంతమందికి మంచి చేస్తున్నా కాబట్టి నా ఇల్లు ఆ దేవుడు చూస్తారు అనుకుంటారు. ఆ దేవుడు ఖచ్చితంగా చూస్తాడండి, కానీ మనకు ఒకటి ఇస్తాడు, మనం చే మనం చేయాలనే ఒక యోగ్యం ఇస్తాడు. చేయాలి అన్నిటి మీద కరెక్టు ఇల్లుని బయట సమాజాన్ని చూస్తే కూడా మంచి ఫలితం ఉంటుంది. సుతాబుద్ధి మీద నడిస్తే మాత్రం ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. కానీ ఉద్యోగస్తులు చూడాలంటే మాత్రం ఉద్యోగ మార్పిళ్ళు అయ్యే అవకాశం ఉంది. ప్రైవేటు ఉద్యోగస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్లు ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం కేంద్రపరంగా ఉద్యోగం చేస్తున్న వారికి ఇబ్బందులు తప్పవు. ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారికి మాత్రం వివాదాలు, చిక్కులు, చికాకులు తప్పకుండా ఉంటాయి. కోర్టు కేసులు కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. కులదేవత కావచ్చు, ఇంటి దేవత కావచ్చు, కొలిచిన దేవత కావచ్చు, ఏ అమ్మవారికైనా వీరు నిష్టగా పూజ చేస్తే వీరి మీద స్త్రీ దోషం అనేది పోతుంది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వీరు షేర్ మార్కెట్ రంగం కావచ్చు, స్టాక్ మార్కెట్ రంగం కావచ్చు రాణించే అవకాశం ఉంటుంది. కానీ వీరు మాత్రం దేనికైనా పోటీ తీసుకుంటారు. బెట్టింగ్ కావచ్చు, లేదా మాత్రం డబ్బు ధనం పెట్టి పోటీ చేసే పనులు కావచ్చు, మాత్రం ఆ పని మాత్రం చేయవద్దండి, ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. రెండవది క్రీడాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మూడవది కళాకారులకు తిరుగు ఉండదు. నాలుగవది కళ్యాణ బలంలో, కుటుంబ బలంలో మాత్రం కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉంటాయి. ఈ రాశి వారికి చూడాలంటే మాత్రం ఆరవ స్థానంలో శని నడుస్తుంది. నవగ్రహాలు ఐదు గ్రహాలు బాగున్నాయి, నాలుగు గ్రహాలు ఇబ్బందికరంగా ఉన్నాయి. ఆరో స్థానంలో శని నడుస్తుంది కానీ శుభయోగం ఉంటుంది. వీలైతే శ్రీ వీరి జాతక బలానికి భద్రాచలం రాముల వారి దర్శనం చేయటం లేదా అయోధ్య బాలరాముని దర్శనం చేయడం చాలా వరకు శుభకరం ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి తులారాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.